Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. ఈరోజు క్లాసులో మన భాగంగా మనం టెన్త్ క్లాస్ బయాలజీ నుంచి మానవునిలో జీర్ణ వ్యవస్థ అనే టాపిక్ గురించి మనం కొన్ని బిట్స్ డిస్కస్ చేయబోతున్నాం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. So మానవునిలో జీర్ణ వ్యవస్థ. పోయిన క్లాస్లో మనము కస్కుటాల్లో పరాన్న జీవ పోషణ గురించి మనం డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో మనం మానవునిలో జీర్ణ వ్యవస్థ అనే ఆ టాపిక్ నుంచి మనం బిట్స్ను డిస్కస్ చేద్దాం. సో మానవునిలో జీర్ణ వ్యవస్థ గురించి మనం కొన్ని క్వశ్చన్లు డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, డిఎస్సి గురించి అనేకమైన ప్రకటనలు రోజు రోజు వస్తూనే ఉన్నాయి. దాని గురించి వరీ అవ్వద్దు. మీరు మీ ప్రిపరేషన్ని మీరు కొనసాగించండి. నేను ఎప్పుడు చెప్పే మాటే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయటం అది అంత బాగోదు, మంచి రిజల్ట్స్ రావు. ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా అప్పుడు రాయడానికి మనం సిద్ధంగా ఉండేలాగా ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. రైట్, ఈరోజు మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. Question number one thirty two. Question number one thirty two, మానవుల్లో నోటి నుండి పాయువు వరకు వ్యాపించి ఉన్న నిర్మాణము. మానవునిలో నోటి నుండి పాయువు వరకు వ్యాపించి ఉన్న నిర్మాణాన్ని ఆహార నాళము అని అంటున్నాం. ఆహార నాళము అని అంటున్నాం. Next question one thirty three, ఆహారం లాలాజలంతో కలిసి తడిగా మెత్తగా జారుడు స్వభావం పొందుటాన్ని ఏమంటారు? దాన్ని ముద్దగా మారడం లేదా ముద్దగా చేయటం అని మనం చెప్తాం. వన్ థర్టీ ఫోర్, లాలాజలాన్ని స్రవించే లాలాజల గ్రంథులు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయంటే ఆన్సర్ ఆస్యకుహరంలో, ఆస్యకుహరంలో ఉంటాయి. మానవునిలో లాలాజల గ్రంథులు ఎన్ని జతలు, అవి ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ మూడు జతలు. ఈ మూడు జతల్లో రెండు జతలేమో ఒకటి దవడల ప్రక్కన, ఒకటేమో నాలుక క్రింద, ఇంకొక జతేమో అంగిలిలో అంగిలిలో ఉంటుంది. Question number one thirty six, లాలాజలంలో ఉండే ఎంజైమ్ పేరు. వెరీ ఇంపార్టెంట్ అండి. లాలాజలంలో ఉండే ఎంజైమ్ పేరు మనం చూస్తే దాని పేరు అమైలేజ్ అంటున్నాం. దీన్ని మనం టయలిన్ అని కూడా పిలుస్తాం. Amylase or ptyalin. Next question, సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను సరళ పదార్థములుగా మార్చే ఎంజైమ్. సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్లను సరళ పదార్థములుగా మార్చే enzyme amylase or ptyalin.
వన్ థర్టీ ఎయిట్, ఎంజైముల సహాయంతో సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడి శరీరం శోషించడానికి అనువుగా మార్చే విధానమును ఏమంటారు? ఆన్సర్ జీర్ణక్రియ. జీర్ణక్రియ. తర్వాత వన్ థర్టీ నైన్, ఆహారమును మిశ్రమంగా చేయడానికి ఆహార నాళంలోని తర్వాతి భాగంలోనికి నెట్టడానికి ఉపయోగపడే అవయవం? ఆన్సర్ నాలుక. నాలుకనే అవయవం. క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీ, లాలాజలం యొక్క రసాయనిక స్వభావమును తెలుసుకున్నటకు చేసే పరీక్ష. అంటే లాలాజలము యొక్క రసాయన స్వభావం అది ఆమ్ల స్థితిలో ఉందా లేదా క్షార స్థితిలో ఉందా అని తెలుసుకోవడానికి చేసే పరీక్ష ఏంటంటే లిట్మస్ పేపర్ టెస్ట్, లిట్మస్ కాగితపు పరీక్ష. వన్ ఫార్టీ వన్, మెత్తటి ఆహారం లాలాజలంతో కలిసిన తర్వాత ఎక్కడికి పంపబడుతుంది? ఆన్సర్ ఆహార వాహికలోనికి పంపబడుతుంది. Question number one hundred and forty two, ఆహారం ఆహార వాహిక గుండా ప్రయాణిస్తున్నప్పుడు అలలు లేదా తరంగాల మాదిరిగా చలించే విధానమును ఏమంటారు? ఆహారం నమిలిన తర్వాత నోటి నుంచి జీర్ణాశయంలోనికి ఆహార వాహిక ద్వారా ప్రయాణిస్తుంది కదా, అప్పుడు మనం గమనించినట్లయితే ఆహారం అలలు అలలుగా లేదా తరంగాల మాదిరిగా అది చలిస్తుంది. ఆ విధానాన్ని లేదా ఆ చలనాన్ని పెరిస్టాల్టిక్ చలనం అని అంటున్నాం. పెరిస్టాల్టిక్ చలనం. వన్ ఫార్టీ త్రీ, జీర్ణాశయంలో ఆహారం దేనితో కలవటం వల్ల చిలికినట్లు అవుతుంది? దీన్ని ఎమల్సిఫికేషన్ అని కూడా అంటాం. చిలికినట్లు అంటాం అవుతుంది. జఠర రసం లేదా మరియు హెచ్సిఎల్. జఠర రసం జీర్ణాశయం స్రవించే జఠర రసం అలాగే హైడ్రోక్లోరిక్ యాసిడ్, ఈ రెండు కలవటం వల్ల అది చిలికినట్లు అవుతుంది. Question number one forty four, చిలకబడిన ఆహారం ఏ రూపంలో ఉంటుంది? చిలకబడిన ఆహారం ఏ రూపంలో ఉంటుంది? ఆన్సర్ అర్ధఘన రూపము. అర్ధఘన రూపం అంటే సెమీ సాలిడ్ స్టేట్ అంటాం. Semi solid state. One forty five, ఆహారంలోని ప్రోటీన్లను చిన్న చిన్న అణువులుగా విడగొట్టే ఎంజైమ్. ఆహారంలోని ప్రోటీన్లను చిన్న చిన్న అణువులుగా విడగొట్టే ఎంజైమ్, దానిని పెప్సిన్ అంటున్నాం. పెప్సిన్ అని పిలుస్తాం. Now question number one forty six, ఆహారంలో ఉండే ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్లు చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడినప్పుడు ఏర్పడిన మెత్తటి చిక్కటి రూప ద్రవాన్ని ఏమంటాము? చూడండి, ప్రోటీన్లు అలాగే కార్బోహైడ్రేట్లు చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడతాయి. అప్పుడు ఒక చిక్కటి ద్రవరూపం ద్రవరూపము గా ఆహారము మార్ మార్చబడుతుంది. దానినే ఖైమ్ అంటున్నాం, ఖైమ్ అంటున్నాం. Question number one forty seven, జీర్ణాశయం చివరన ఉండే కండరాలను కండరాల సడలుట వల్ల ఉండే ఏ కండరాలు ఏ కండరాలు సడలడం వల్ల ఆహారం జీర్ణాశయం నుండి చిన్న పేగులోనికి పంపబడుతుంది కదా. జీర్ణాశయంలో జీర్ణ కొంత ఆహారం జీర్ణమైన తర్వాత అక్కడి నుంచి చిన్న ప్రేగులోనికి పంపబడాలి. ఫర్దర్గా మిగిలి ఉన్న జీర్ణక్రియ చిన్న ప్రేగులో జీర్ణక్రియ కంప్లీట్ అవుతుంది. అది అక్కడికి జీర్ణాశయంలో నుంచి జీర్ణ చిన్న ప్రేగులోకి పంపాలంటే దానికి కొంత సహాయం కావాలి. కొన్ని కండరాలు ఉంటాయి. ఆ కండరాలు ఈ జీర్ణమైన జీర్ణాశయంలో జీర్ణమైన ఆహారాన్ని చిన్న ప్రేగులోనికి నెడతాయి. ఆ కండరాలనే మనం వలయాకార సంవరణి కండరాలు, వలయాకార సంవరణి కండరాలు అంటున్నాం. ఇది important friends. Next one forty eight, ఆహారం మొత్తాన్ని ఒకేసారి కాకుండా చిన్న చిన్న మొత్తాలుగా ఆహార పదార్థమును జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులోనికి వచ్చే విధంగా నియంత్రించే కండరాలు. ఇది కూడా ఇంపార్టెంట్ చూడండి. నియంత్రించే కండరాలు వలయాకార సంవరణి కండరాలు. అంటే ఆహార జీర్ణాశయంలో ఆహారం కొంత జీర్ణం అవుతుంది కదా, అది చిన్న ప్రేగులోనికి పోవాలి. ఎలా పోతుందంటే కొద్ది కొద్దిగా పోవాలి, కొంచెం కొంచెం పంపబడుతుంది. జీర్ణాశయంలో జీర్ణం పూర్తయిన తర్వాత మరలా కొంత ఆహారం చిన్న చిన్న ప్రేగుల్లో జీర్ణం జీర్ణం అయిన తర్వాత కొంత ఆహారం మళ్ళా జీ చిన్న ప్రేగులోనికి పంపబడుతుంది. ఇది ఎలా కంట్రోల్ చేయబడుతుందంటే వలయాకార సంవరణి కండరాలు అవి కొద్ది కొద్దిగా ఆహారాన్ని చిన్న ప్రేగులోనికి పంపుతూ ఉంటాయి. నా question number one forty nine, ఆహార నాళంలో అతి పొడవైన భాగం చిన్న ప్రేగు. చిన్న ప్రేగు అతి పొడవైన భాగం. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు మరియు కొవ్వు జీర్ణక్రియ ఎక్కడ పూర్తవుతుంది? ఎక్కడ పూర్తవుతుందంటే చిన్న ప్రేగులో పూర్తవుతుంది. చిన్న ప్రేగులు స్టార్ట్ అయ్యేది ఎక్కడంటే కార్బోహైడ్రేట్స్ నోట్లో కొంత భాగం పాక్షికంగా చిన్న ముక్కలుగా విడగొట్టబడతాయి. ఆ తర్వాత జీర్ణాశయంలో కొంత క్రొవ్వులు, ప్రోటీన్లు కొంత జీర్ణం అవుతాయి. ఇక మిగిలిపోయినవన్నీ కూడా చిన్న ప్రేగులో పూర్తిగా జీర్ణక్రియ కంప్లీట్ అవుతుంది. వన్ ఫిఫ్టీ వన్, చిన్న ప్రేగులో ఆహారం జీర్ణ ప్రక్రియలో కాలేయం మరియు క్లోమం నుంచి వెలువడే జీర్ణరసాలు ఎలా దోహదపడతాయి? ఎప్పుడైతే ఆహారం చిన్న ప్రేగులకు వస్తుందో ఆ చిన్న ప్రేగులకు వచ్చినప్పుడు కాలేయము, క్లోమము యాక్టివేట్ అయ్యి అవి వాటి యొక్క స్రవాలను ఆంత్రమూలంలోనికి స్రవిస్తాయి.
ఆ స్రవాలు జీర్ణక్రియ పూర్తవడంలో సహకరిస్తాయి. ఇవి ఈ జీర్ణరసాలు ఎలా దోహదపడతాయంటే చిన్న ప్రేగులో క్షార స్థితిని కలిగించడానికి, క్షార అంటే బేసిక్ స్టేట్. అలా అప్పటి వరకు ఏమవుతుందంటే జీర్ణాశయంలో ఆహారం హైడ్రోక్లోరిక్ యాసిడ్తో కలిసి ఆమ్ల స్థితికి చేరుతుంది. ఆమ్ల స్థితికి, యాసిడిక్ స్టేట్కి చేరుతుంది. అది క్షార స్థితికి చేరాలి. ఆ క్షార స్థితి దేనివల్ల అవుతుందంటే కాలేయము, క్లోమము అవి స్రవించే స్రావాల వల్ల ఆ చిన్న ప్రేగులో ఉన్న ఆహారము క్షార స్థితిని కలిగి ఉంటుంది. Next question, question number one hundred and fifty two. చిన్న ప్రేగులో క్రొవ్వు పదార్థాలను జీర్ణం చేసి చిన్న చిన్న అణువులుగా మార్చబడటాన్ని ఏమంటాము? ఆన్సర్ ఎమల్సిఫికి ఎమల్సీకరణము. Very very important. చిన్న ప్రేగులో క్రొవ్వు పదార్థాలు జీర్ణం చేసి చిన్న చిన్న ఫ్యాటీ యాసిడ్స్గా విడగొట్టబడటాన్ని ఎమల్సిఫికేషన్ అంటున్నాం, ఎమల్సీకరణం. వన్ ఫిఫ్టీ త్రీ, క్రొవ్వు పదార్థాల ఎమల్సీకరణలో తోడ్పడే జీర్ణరసం. Very very important. క్రొవ్వు పదార్థాల ఎమల్సీకరణలో తోడ్పడే జీర్ణరసం పైత్యరసము. ఇది కాలేయం నుండి కాలేయం నుండి లివర్ నుంచి రిలీజ్ అవుతుంది. దీనిలో ఎలాంటి ఎంజైమ్స్ అనేవి ఉండవు. Question number one fifty four, క్లోమరసంలో ఉండే ఏ ప్రోటీను ఎంజైమ్లను జీర్ణం చేస్తుంది? క్లోమరసంలో ఉండే ఏ ప్రోటీన్ ఎంజైమ్లను లేదా ఎంజైము ప్రోటీన్లను జీర్ణం చేస్తుందంటే ట్రిప్సిన్. ట్రిప్సిన్ ఈ క్లోమరసంలో ప్యాంక్రియాస్ స్రవించే స్రవంలో ట్రిప్సిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లను అమినో యాసిడ్స్గా మారుస్తుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్, క్లోమరసంలో ఉండే ఏ ఎంజైము క్రొవ్వు పదార్థములను జీర్ణం చేస్తుంది? Answer lipase. చూడండి ఫ్రెండ్స్, ఈ క్రొవ్వులు ప్రోటీన్లు జీర్ణాశయంలోను కూడా జీర్ణం అవుతాయి, కానీ కొంతవరకే జీర్ణం అవుతాయి. ఆ మిగిలిన కొంత చిన్న ప్రేగులో పూర్తవుతుంది. Question number one fifty six, చిన్న ప్రేగుల గోడలు స్రవించే రసం పేరేమిటి? చిన్న ప్రేగుల గోడలు స్రవించే రసము ఆంత్రరసం, ఆంత్రరసం. వన్ ఫిఫ్టీ సెవెన్, చిన్న ప్రేగులో ప్రోటీన్లు మరియు క్రొవ్వులను మరింత చిన్న చిన్న అణువులుగా శోషించడానికి వీలుగా మార్పు చెందించేది ఇది. చిన్న ప్రేగుల ప్రోటీన్లు మరియు క్రొవ్వులు మరింత చిన్న చిన్న అణువులుగా మా శోషించడానికి వీలుగా ఏ రసం మార్పు చెందిస్తుందంటే లేదా సహాయపడుతుందంటే ఆంత్రరసం, ఆంత్రరసం.
జఠర రసం అంటే జీర్ణాశయం గుర్తుపెట్టుకోండి. ఆంత్రరసం అంటే ఆంత్రమూలంలో స్రవించబడుతుంది. ఇది చిన్న ప్రేగుకు సంబంధించింది. One fifty eight one fifty eight జీర్ణాశయంలో పాక్షికంగా జీర్ణమైన కార్బోహైడ్రేట్లు చిన్న ప్రేగులో పూర్తిగా జీర్ణమగుటకు తోడ్పడేది? ఆన్సర్ క్షారస్థితి. చెప్పుకున్నాం కదా, జీర్ణాశయంలో కొంతవరకే జీర్ణం జరుగుతుందని, ఆ మిగిలినది ఆ చిన్న ప్రేగులో పూర్తవుతుంది. క్రొవ్వులు ప్రోటీన్లు, క్రొవ్వులేమో ట్రిప్సిన్ తోటి, ప్రోటీన్లేమో క్రొవ్వులేమో లైపేజ్ తోటి, ప్రోటీన్లేమో ట్రిప్సిన్ తోటి జీర్ణం చేయబడతాయి. ఇక మిగిలి ఉన్న కార్బోహైడ్రేట్స్ మాత్రం క్షార స్థితికి చేరి ఆ క్షారం పైత్యరసం లేదా క్లోమరసం విడుదల చేసే స్రవాలు కార్బోహైడ్రేట్లు పూర్తిగా డైజెస్ట్ అవ్వడానికి సహాయపడతాయి. One fifty nine one fifty nine కార్బోహైడ్రేట్స్ను maltose చక్కెరగా విడగొట్టేది ఏది? కార్బోహైడ్రేట్స్ను మాల్టోజ్ చక్కెరగా విడగొట్టేది టయలిన్ లేదా అమైలేజ్. టయలిన్ లేదా అమైలేజ్. వన్ సిక్స్టీ లాలాజల గ్రంథులు స్రవించే ఎంజైమ్ పేరేంటి? టయలిన్ లేదా అమైలేజ్. టయలిన్ అనే ఎంజైము ఎక్కడ స్రవించబడుతుంది? ఆన్సర్ ఆస్యకుహరం అంటే నోట్లో స్రవించబడుతుంది. వన్ సిక్స్టీ టూ జీర్ణాశయంలో ప్రోటీన్స్ను పెప్టోన్స్గా మార్చే ప్రక్రియ లేదా ఎంజైమ్ పేరేమిటి? జీర్ణాశయంలో ప్రోటీన్స్ను పెప్టోన్స్గా మార్చే ఎంజైము పెప్సిన్ అంటున్నాం. ఇక్కడ జఠర రసము, జఠర గ్రంథులు స్రవిస్తాయి. జఠర రసము స్రవిస్తుంది. వీటిని స్రవించే గ్రంథులు జఠర గ్రంథులు. వన్ సిక్స్టీ త్రీ ఆంత్రమూలంలో స్రవించి క్రొవ్వులను ఎమల్సీకరణం చేసే జీర్ణరసం ఏది? ఆంత్రమూలంలో స్రవిస్తుంది, దీన్ని ఆంత్రరసం అంటున్నాం. ఇది కొవ్వులను ఎమల్సీకరణం చేస్తుంది, అదే పైత్యరసము. పైత్యరసం అంటే ఇది కాలేయం నుంచి స్రవించబడుతుంది. వన్ సిక్స్టీ ఫోర్ ఎంజైములు లేని జీర్ణరసం ఏది? ఆన్సర్ పైత్యరసం. ఇది కాలేయం నుంచి స్రవించబడుతుంది. వన్ సిక్స్టీ ఫైవ్ క్లోమ గ్రంథి స్రవించే ఎమైలేజ్ అనే ఎంజైము ఏ పదార్థం మీద పనిచేస్తుంది? ఏ పదార్థం మీద పనిచేస్తుందంటే కార్బోహైడ్రేట్స్ను మాల్టోజ్గా మారుస్తుంది. ఇది ఆంత్రమూలంలో స్రవించబడుతుంది, అదే క్లోమరసం. Question number one sixty six ఆంత్రమూలంలోని స్రవించి ఆంత్రమూలంలో స్రవించి ప్రోటీన్స్ను పెప్టోన్స్ మరియు పాలీపెప్టైడ్గా మార్చే ఎంజైమ్ పేరు ఏమిటి? ఆన్సర్ ట్రిప్సిన్. ఇది క్లోమ గ్రంథి నుంచి స్రవించే క్లోమరసంలో ఉంటుంది ట్రిప్సిన్.
ఆంత్రమూలంలో స్రవించి question number one sixty seven ఆంత్రమూలంలో స్రవించి క్రొవ్వులను క్రొవ్వు ఆమ్లాలుగాను గ్లిజరాల్గాను మార్చే ఎంజైము ఇది లైపేజ్. ఇది కూడా ప్యాంక్రియాస్ స్రవించే క్లోమరసంలో ఉంటుంది. వన్ సిక్స్టీ ఎయిట్ పెప్టైడ్ను అమైనో ఆమ్లాలుగా మార్చే ఎంజైము, వెరీ ఇంపార్టెంట్. పెప్టైడ్ను అమైనో ఆమ్లాలుగా మార్చే ఎంజైము పెప్టిడేజెస్. ఈ పెప్టైడ్ ఎక్కడ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందంటే క్రొవ్వు నుంచి వస్తుంది, క్రొవ్వు పదార్థాల నుంచి వచ్చింది, క్రొవ్వు పదార్థాలు సారీ ప్రోటీన్స్ నుంచి వస్తుంది. వన్ సిక్స్టీ నైన్ పెప్టిడేజెస్ అనే ఎంజైమ్ను స్రవించే గ్రంథి ఆంత్రగ్రంథులు, ఆంత్రగ్రంథులు. వన్ సెవెంటీ చెరకులోని సుక్రోజ్ను గ్లూకోజ్గా మార్చే ఎంజైము సుక్రేజ్, సుక్రేజ్ అనే ఎంజైము, ఇది ఆంత్రరసము స్రవిస్తుంది. వన్ సెవెంటీ వన్ జీర్ణమైన అంత్య పదార్థాలు ప్రేగు నుండి రక్తంలోనికి రవాణా అవడాన్ని ఏమంటారు? ఇది చాలా ఇంపార్టెంట్. జీర్ణమైన ఆహార పదార్థాలు ప్రేగు నుండి రక్తంలోనికి రవాణా అవడాన్ని శోషణ అని అంటారు. Question number one seventy two one seventy two చూద్దాం. Question number one seventy two చిన్న ప్రేగు గోడలలో చిన్న వేళ్ల మాదిరిగా ఉండే నిర్మాణాలను ఏమంటారు? వీటినే సూక్ష్మ చూషకాలు లేదా మైక్రోవిల్లై అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన bit. Question number one seventy three చిన్న ప్రేగుల ఉపరితల వైశాల్యమును పెంచే నిర్మాణాలను ఏమంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటినే సూక్ష్మ చూషకాలు లేదా మైక్రోవిల్లై అని పిలుస్తాం. వన్ సెవెంటీ ఫోర్ చిన్న ప్రేగుల్లో సూక్ష్మ చూషకాల యొక్క పాత్ర ఏమిటి? పాత్ర శోషణ సామర్థ్యము పెంచుతాయి లేదా శోషణ వైశ వైశాల్యమును పెంచుతాయి. వన్ సెవెంటీ ఫైవ్ రక్తనాళాలు మరియు లింఫ్ గ్రంథులు సూక్ష్మ చూషకాలతో కలిసి ఎలా ఏర్పడతాయి? ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అవి వల లేదా జాలాకారంగా ఏర్పడతాయి. ఇక్కడ రక్తనాళాలు మరియు లింఫ్ గ్రంథులు గ్రంథులు ఏవైతే ఉన్నాయో ఇవి మైక్రోవిల్లైతో కలిసి ఒక జాలాకారంగా ఏర్పడతాయి. Next question one sixty one seventy six జీర్ణమైన అంత్య పదార్థాలు మొదటగా దేనిలోనికి శోషించబడతాయి? మొదటిగా దేనిలోనికి శోషించబడతాయి అంటే సూక్ష్మ చూషకాలలోనికి, అక్కడి నుంచి రక్తనాళాల్లోనికి, అక్కడి నుంచి లింఫ్ నాళాలు, ఇలా శోషణ జరుగుతుంది. వన్ సెవెంటీ సెవెన్ ఆహార వాహిక యొక్క చివరి భాగము అదే పాయువు, పాయువు.
వన్ సెవెంటీ ఎయిట్, పాయువు ద్వారా వ్యర్థ పదార్థాలను తొలగించుటను ఏమంటారు? ఆన్సర్ మల విసర్జన, మల విసర్జన అంటారు. వన్ సెవెంటీ నైన్, మానవుని జీర్ణ వ్యవస్థ యొక్క సరి అయిన క్రమమును గుర్తించండి. ఇలాంటి క్వశ్చన్లు కూడా ఎక్కువ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ క్రమాలను మనం సీక్వెన్స్ని గుర్తుపెట్టుకోవాలి. ఆహారం తీసుకుంటాం, ఆహారం నోట్లోనికి తీసుకుంటాం, అక్కడ నుంచి ఆస్యకుహరానికి వెళ్తుంది, అక్కడ నుంచి గ్రసనలోనికి, అక్కడ నుంచి ఆహార వాహిక అంటే జీ వాహికలోకి, తర్వాత జీర్ణాశయంలోనికి, జీర్ణాశయం నుంచి కొంత కొంత జీర్ణం అయిన తర్వాత అక్కడ హెచ్సిఎల్తో కలిసిన తర్వాత జఠర రసంతో కలిసి అక్కడ నుంచి ఆంత్రమూలంలోనికి వెళ్తుంది. ఆంత్రమూలంలో వెళ్ళినప్పుడు కాలేయము, క్లోమం ఇవి రెండు కూడా పైత్య రసాన్ని, క్లోమ రసాన్ని స్రవిస్తాయి. అవి కలిసి అక్కడి నుంచి చిన్న ప్రేగులోనికి వెళ్తుంది. చిన్న ప్రేగులో ఆహారం పూర్తిగా జీర్ణమవుతుంది. జీర్ణం కాని ప్రద ఆహార పదార్థము పెద్ద ప్రేగులోనికి వెళ్తుంది. పెద్ద ప్రేగు నుంచి పురీషనాళం, పురీషనాళం నుంచి ఫైనల్గా పాయువు, పాయువు నుంచి ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ ఏదైతే ఉందో అది that will be excreted from the anus. ఆ జీర్ణం కాని పదార్థము పాయువు ద్వారా బయటకు విసర్జించబడుతుంది. ఇది ఫ్రెండ్స్ జీర్ణ వ్యవస్థ యొక్క క్రమం, ఆహారము జీర్ణమయ్యే వరుస క్రమం. ఇక ఈరోజు క్లాస్లో లాస్ట్ బిట్ చూద్దాం మనం. చూడండి, లాస్ట్ బిట్ చూద్దాం. వన్ ఎయిటీ, కాలేయము మరియు క్లోమము తమ స్రావాలను ఏ అవయవంలోనికి స్రవిస్తాయి? కాలేయము మరియు క్లోమము తమ స్రావాలను ఏ అవయవంలోనికి స్రవిస్తాయి అంటే ఆంత్రమూలము అనే అవయవంలోనికి స్రవిస్తాయి. సో my friends, ఇది క్లాస్. ఈరోజు దాదాపు మనము యాభై బిట్లు డిస్కస్ చేసుకున్నాం. I think these bits are useful for you. Date కదా, డిఎస్సి డేట్ గురించి చాలా డిస్కషన్ జరుగుతున్నాయి కాబట్టి ఆ డిస్కషన్స్ ఎలా మీ మీద ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఒత్తిడి లేకుండా చూసుకునండి. మీ కంటిన్యూస్ మీ ప్రిపరేషన్ను కంటిన్యూస్గా ప్రిపేర్ కొనసాగించండి. Thank you for watching this T V video. All the best.